శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 5వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. కుత్సుడు అనే బ్రాహ్మణుడి కుమారుడవ్వటం వల్ల ఆ బ్రాహ్మణ బాలునికి కౌత్సుడు అని పేరు వచ్చింది. ఇతనిని మృగశృంగుడు అని కూడా పిలుస్తారు. కౌత్సుడు కావేరీ నదీ తీరంలో ఘోరమైన తపస్సు చేసుకునే సమయంలో ఆ అడవిలో ఉన్న మృగాలన్నీ కూడా అతని దగ్గరకు వచ్చేవి. వాటి యొక్క కొమ్ములతో అతని శరీరానికి రాస్తూ ఉండేవి. అందుకే ఆ బ్రాహ్మణ బాలునికి మృగశృంగుడు అని పేరు వచ్చింది. శృంగం అంటే కొమ్ము అని అర్థం. మృగాలు వాటి యొక్క కొమ్ములు అతని శరీరానికి రాస్తూ ఉండటం వల్ల అతనికి మృగశృంగుడు అని పేరు సార్థకమైంది. బ్రాహ్మణ బాలుడైన కౌత్సుడు యుక్త వయసులో చేరుకున్నాడు. అతనికి యుక్త వయసు వచ్చిందని తన తల్లిదండ్రులు వివాహం చెయ్యాలి అని నిర్ణయించుకున్నారు. వధువు కోసం అన్వేషించటం మొదలుపెట్టారు. ఈ విషయాన్ని తెలుసుకున్న మృగశృంగుడు తల్లిదండ్రులతో తన ఉద్దేశాన్ని చెప్తున్నారు. ఓ తల్లిదండ్రులారా, మీరు నాకు వివాహం చేయాలనుకుంటున్నారు. నాకు వివాహ విషయంలో వధువు యొక్క గుణగణాల గురించి, మంచి చెడ్డల గురించి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. వాటిని వివరిస్తాను. వధువు మంచి గుణం కలిగినదై శీలవతి అయి ఉండాలి. పెద్దలను గౌరవించాలి. ఆరోగ్య సూత్రాలను పాటించాలి. అసూయ ద్వేషాలు ఉండకూడదు. మర్యాద మన్ననతో మెలగాలి. అందరినీ కూడా సమానంగా చూడగలగాలి. ఒకరి పట్ల పక్షపాతం చూపించేదై ఉండకూడదు. అత్తామామలను గౌరవించాలి. వినయ విధేయతలతో మెలగాలి. భర్తను 10 మందిలో కానీ నలుగురిలో కానీ ఎవ్వరి దగ్గరైనా మాట జారకూడదు. భర్తకు అనుకూలంగా మెలగాలి. మంచితనము నెమ్మదితనంతో ఉండాలి. కార్యేషు దాసి, కరణేషు మంతి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, రూపేషు లక్ష్మి, క్షమయా ధరిత్రి అని పెద్దలు చెప్పారు. ఇంటి పనులలోనూ భర్తకి చేసే పనులలోనూ దాసిలా ఉండాలి. భర్తకు సలహాలు ఇవ్వటంలో మంత్రిగా ఉండాలి. అన్నం తినిపించేటప్పుడు అమ్మలా తినిపించాలి. భర్తకు ఆనందాన్ని ఇవ్వటంలో శృంగార దేవతలా ఉండాలి. భూదేవి అంతటి ఓర్పుతో అన్నిటినీ సహించగలిగేలా ఉండాలి. ధర్మార్థ కామ మోక్షములు అనే చతుర్విధ పురుషార్థముల గురించి తెలిసి ఉండాలి. వాటికి అనుగుణంగా మెలుగుతూ మోక్ష సాధనం చేయాలి. ఎప్పుడూ కూడా ధర్మబుద్ధిని కలిగి ఉండాలి. దైవభక్తి కలిగి నడుచుకోవాలి. ముఖ్యంగా ఆ అమ్మాయి పుట్టినింటికి మెట్టినింటికి పేరు తెచ్చేలా ఉండాలి. ఈ లక్షణములన్నీ ఉన్న అమ్మాయిని వివాహం చేసుకుంటే ఆ దంపతుల సంసార జీవితం అంతా కూడా 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది.
పెద్దల మాట కానీ భర్త మాట కానీ జవదాటకుండా అనుగుణంగా నడుచుకుండే స్త్రీ చాలా పవిత్రురాలవుతుంది. ఆమె దైవ సన్నిధికి చేరుతుంది. అటువంటి మంచి గుణగణాలు ఉన్న స్త్రీనే వివాహం చేసుకోవాలి. అందరితో ప్రేమగా ఉండాలి, సమభావాన్ని చూపాలి. అటువంటి స్త్రీని ప్రజలందరూ మెచ్చుకుంటారు. మంచి గుణము కలిగిన భార్యని పొందిన వానికంటే అదృష్టవంతులు వేరొకరు ఎవ్వరూ ఉండరు. పూర్వజన్మలో చేసుకున్న సుకృతం బాగా లేకపోతే పరమ గయ్యాళి అయిన భార్య దొరుకుతుంది. ఇక వారి సంసారం అంతా కూడా నరకమే అయిపోతుంది. కాబట్టి పెళ్లి చేసుకోబోయే స్త్రీ యొక్క లక్షణాలు ముందే తెలుసుకోవాలి. ఆ తర్వాతే వివాహం చేసుకోవడం శ్రేయస్కరమవుతుంది. ఓ తల్లిదండ్రులారా, నా ఇష్టాన్ని మీకు చెప్పాను. ఆ తర్వాత ఇక మీ ఇష్టం. పెద్దల మాటను, జన్మనిచ్చిన తల్లిదండ్రుల మాటను జవదాటేవాడిని కాను అని మృగశృంగుడు వారికి తన మనస్సులో ఉన్నదంతా వివరించారు. మృగశృంగుడు చెప్పినదంతా విన్న తమ తల్లిదండ్రులు ఎంతగానో ఆనందించారు. ఓ నాయనా, నీవన్నట్టుగానే మంచి కుటుంబంలో ఉన్న మంచి స్త్రీని చూసి నీకు వివాహం చేస్తాము అని ఆశీర్వదించారు. కాబట్టి మంచి కుటుంబంలో ఉన్న అమ్మాయిని చూడాలి. మంచి మర్యాదలు తెలిసి విద్యావంతురాలై ఉండాలి. దేవుళ్లను, బ్రాహ్మణులను పూజిస్తూ గౌరవించేదై ఉండాలి. దైవభక్తి కలిగినదై ఉండాలి అని వారు నిర్ణయించుకున్నారు. ఇక్కడితో మాఘపురాణం 5వ అధ్యాయం సంపూర్ణం. 6వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.